So good evening friends, ఎలా ఉన్నారు అందరూ? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఫ్రీగా chingari యాప్లో డబ్బులు ఎలా సంపాదించాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్, మీరు ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ పెట్టబడలేదు, మీకు మంచి రెవెన్యూ వస్తుంది. ఇప్పుడు నా అర్నింగ్ చూడండి, ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు అని చూపిస్తుంది కదా, ఇక్కడ ఎయిట్ నైన్ సిక్స్ అని చూపిస్తుంది కదా. ఇది నాకు ఫ్రీగా వచ్చిన అర్నింగ్ ఫ్రెండ్స్. ఇది ఎలా సంపాదించుకోవాలో చూద్దాం మనం. సో ముందుగా మీరు chingari app ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ అంటే మీ మెనూ అని ఉంది కదా, దీన్ని ప్రొఫైల్ అంటాం, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ట్విట్టర్ అని చూపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ ట్విట్టర్ అని క్లిక్ చేసిన తర్వాత మీరు ఇంతవరకు ట్విట్టర్ అకౌంట్ ఇక్కడ బైండ్ అంటే లాగిన్ చేయకపోతే మీకు ఇక్కడ ట్విట్టర్ అకౌంట్ లాగిన్ చేసుకోమని అడగద్ది. సో అది ఎలా లాగిన్ చేసుకోవాలంటే ఇక్కడ యాడ్ ఎక్స్టెన్షన్ అకౌంట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. మీ ట్విట్టర్ అకౌంట్ ఇక్కడ లింక్ చేసుకోండి. అంటే మీకు ట్విట్టర్ అకౌంట్ లింక్ అవ్వకుండా ఏదైనా ఎర్రర్ వస్తుంటే నాకు కామెంట్ చేయండి, నేను దాని గురించి సపరేట్ వీడియో ఒకటి చేసి పెడతాను. సో నెక్స్ట్ ఇక్కడ మీరు లాగిన్ అయిన తర్వాత ఫ్రెండ్స్ మీ ట్విట్టర్ అకౌంట్ చూపించింది కదా, next tweet about gari and earn point అని చూపిస్తుంది కదా, దీంట్లోకి వెళ్ళండి. సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ మ్యాటర్ ఇచ్చేస్తుంటారు చూడండి, ఇదంతా చదవండి. సో ఇదేంటంటే మనకు ఒక ఎయిర్ డ్రాప్ ఫ్రెండ్స్. ఈ ఎయిర్ డ్రాప్ ఎలా వస్తుంది అని అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళే ఇచ్చున్నారు మనకు ఒక ఐదు ట్వీట్స్ ఇచ్చుంటారు, ఒకటి రెండు మూడు నాలుగు అండ్ ఈ ట్వీట్కి రిప్లై. ఇదే మనం చేయాలి, ఇంకేమీ దీంట్లో ఇంకేం చేసేది ఉండదు. సో ఇది ఐదు ఒకేసారి పెట్టొద్దు, మార్నింగ్ ఒక రెండు పెట్టండి, ఆఫ్టర్నూన్ ఒకటి పెట్టండి, ఈవినింగ్ ఒకటి పెట్టండి. అది ఎలా పెట్టాలంటే జస్ట్ ఇక్కడ మీరు ట్వీట్ పైన క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీ ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ అయ్యిద్ది. మీ ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇంకా ఏం యాడ్ చేయొద్దు, డైరెక్ట్గా పోస్ట్ కొట్టేయండి. సో ఇప్పుడు మీరు పోస్ట్ కొట్టారు కదా, ఈ పోస్ట్ కొట్టిన తర్వాత మనకేం జరగద్దు అని అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఇక్కడ పాయింట్స్ అన్న అవుతాయి, ఓకేనా.
అయిపోయి.
ఇప్పుడు నేను పోస్ట్ పెట్టేశాను, ఇప్పుడు నా పోస్ట్ నేను చూసుకుంటాను ఒకసారి. ఇప్పుడు ఇది నేను ఇక్కడ ఉంది పోస్ట్. సో నేను నా ప్రొఫైల్లోకి వెళ్తాను ఫ్రెండ్స్. ఈ profile, so twenty four seconds ago ఈ పోస్ట్ పెట్టాను నేను, చూసారా కదా, ఇక్కడ జీరో ఉంది, ఓకేనా. Zero view, zero like, zero comment, zero retweet ఉంది. ఇక్కడ మనకి ఎన్ని అంటే ఒక వ్యూ వచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ రీట్వీట్ చేశాను, ఇతన్ని రీట్వీట్ చేశాను. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను గుడ్ మార్నింగ్ అని కూడా పెట్టున్నాను, దీనికి సెవెన్ వ్యూస్ వచ్చాయి, ఒక లైక్. ఈ ఇంప్రెషన్ పాయింట్స్ చూపిస్తారు ఫ్రెండ్స్. ఈ పాయింట్స్ మనకు ఎక్కడ చూపిస్తాయంటే, మళ్ళీ మొత్తం బ్యాక్ వచ్చేసాను.
ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఐదు వందల ఇరవై ఒక్క పాయింట్ అని చూపిస్తుంది కదా. సో అది ఎలా చూపిస్తుంది అని అంటే పోస్ట్లోకి వెళ్ళండి. ఇప్పుడు ఈ పోస్ట్లో చూడండి, నాకు ఫైవ్ ఇంప్రెషన్స్ వచ్చినాయి కదా. సో ఒక ఇంప్రెషన్కి ఒక పాయింట్ లెక్క వస్తుంది. సో దీంట్లో మీకు ఒక మంచి ట్రిక్ చెప్పమంటారా? మీరు ట్విట్టర్లో కొంతమందిని ఫాలో అవుతారు కదా, వాళ్ళకి మంచి మంచి కామెంట్స్ వస్తూ ఉంటాయి, అంటే ఎక్కువ వ్యూస్ ఎక్కువ కామెంట్స్ వస్తాయి. సో వాళ్ళ దాంట్లో మీరు కామెంట్లో మీ వాళ్ళ కామెంట్లోకి వెళ్ళి అక్కడ మీరు కామెంట్ చేయండి గారీ గురించి, ఓకేనా? ఈ chingari app గురించి కామెంట్ చేసి మస్ట్ అండ్ షూట్గా ఎండులో డాలర్ సింబల్ అండ్ గారీ అని ట్విట్టర్లో వాళ్ళకి రిప్లై పెట్టండి, కామెంట్కి రిప్లై పెట్టండి. సో మీకు ఎంతమంది అయితే ఆ కామెంట్ని చూసి లైక్ చేస్తారో అవి కూడా పాయింట్స్ ఎక్కువ అర్న్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, నాకు ఐదు వందల ఇరవై ఒక్క పాయింట్ ఉంది. లీడర్ బోర్డులో చూద్దాము. సో ఈ పాయింట్లు బేస్ చేసుకుని మనకు గరి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక వన్ మంత్ టూ మంత్స్ జరగద్ది కాంటెస్ట్. ఈ టూ మంత్స్ తర్వాత మనకు అనేది గరి అనేవి వస్తాయి. సో ఈ వీడియోలో చాలా సింపుల్గా మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ పెట్టి డబ్బులు సంపాదించేది చెప్పాను. అండ్ ఇంకోటి ఫ్రెండ్స్, ట్విట్టర్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అంటే మీరు ఎక్కువ పాయింట్లు సంపాదించుకోవాలి కదా అని చెప్పి వెంట వెంటనే, అంటే ఈ ఇప్పుడు గోలోకి వెళ్ళారు, ఓకేనా, ట్వీట్ వెళ్ళారు, ట్వీట్ కొట్టేశారు, వెంట వెంటనే ఐదు కొట్టేసి ఏ మీరు మళ్ళీ మళ్ళీ కొడతా ఉంటే మీ ట్విట్టర్ అకౌంట్ అనేది బ్యాన్ అయిపోద్ది. సో దానికోసం మీరు ఏం చేయాలంటే మధ్య మధ్యలో, అంటే ఇప్పుడు ఇక్కడ ఈ ట్వీట్ పెట్టారు కదా, ఈ ట్వీట్ తర్వాత మీ ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయండి. మీరు ఏదో ఒక general message, good morning, good afternoon, good night, good evening, hello everyone, ఏదో ఒక నార్మల్ మెసేజ్ ఒకటి పెట్టండి, ఓకేనా. అప్పుడు మీకు ట్విట్టర్ అకౌంట్ అనేది బ్యాన్ అవ్వదు. సో మెయిన్ ట్విట్టర్ అకౌంట్ మనకు బ్యాన్ అవ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి అండ్ మనం డబ్బులు సంపాదించుకోవాలి, ఓకేనా. అంటే మీరు పరిగెత్తకండి, నేను ఒకటే చెప్తాను వినండి. మీరు ఒకేసారి అన్ని కామెంట్లు పెట్టేసి ఎక్కువ పాయింట్లు చూపించేస్తాయి, ఓకేనా. ఈరోజు ఒక వంద మంది రెండు వందల మంది చూశారు, మీకు రెండు వందల పాయింట్లు నాలుగు వందల పాయింట్లు వచ్చాయి కదా. సో మన ఎలాన్ మస్క్ మామ ట్విట్టర్లో ఏం చేస్తున్నాడు అంటే బ్యాన్ చేసేస్తున్నాడు, అంటే స్పామ్ కింద కౌంట్ చేసి బ్యాన్ చేస్తున్నాడు. అందుకని మీరు జనరల్ మెసేజ్లు కూడా పెడతా ఉండండి. సో ట్విట్టర్ అకౌంట్ని జాగ్రత్తగా కాపాడుకోండి. జీరో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ పెట్టబడలేదు, ఓకేనా. సో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ మీరు కామెంట్లో అడగండి, నేను క్లారిటీగా ఇంకో వీడియో చేసి పెడతాను. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టాటా బాబాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్ ఫ్రెండ్స్.
బీజముడు బీజముడు టాన్ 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 టాన్.